Guys, welcome to my channel Balaji vlogger. చలో మళ్ళీ మనం ఫిషింగ్కి వచ్చేసాం గాయస్. మనం ఇంకో ప్లేస్ ఇది, దాని పక్కనే ఇంతకుముందు మనం బొచ్చల రవ్వలు కొట్టాం కదా, దాని పక్కనే. ఈ ఎండకి కొద్దిగా షికారు రాలేకపోతున్నాం. ఈరోజు వచ్చాం చాలా రోజుల తర్వాత షికార్కి. చూద్దాం ఏం కొడతామో ఏంది, వీడియోలో చూపిస్తా. మనం బయట కలిపేసి వంశీ వచ్చాడు, ఇంకో స్పాట్ చూడనీకి వెళ్ళాడు అక్కడ సైడు. చూద్దాం మనం ఈరా చూద్దాం. ఇదే మనం ఆడే ప్లేస్. ఓ మనం ఈడ ఆడదాం అనుకుంటున్నాం. ఇది ఇంకో ప్లేసు. వంశీ ఏమో అక్కడ వెళ్తున్నాడు కొత్త స్పాట్ చూడనీకి. ఎంత స్పాట్ మంచిగా ఉంది కానీ ఫ్రెండ్స్, ఇక్కడ కంప ఎక్కువ ఉంది, పెద్ద పెద్ద బాగున్నాయి, చాలా పెద్దవి ఉన్నాయి ఇవి చేపలు, బొచ్చలు, రవ్వలు. కొట్టడంతో డోర్ వెళ్ళిపోతుంది. వెళ్ళి ఇట్లాంటి కంపలు చాలా కంపలు ఉన్నాయి లోపల, ఇరికిచ్చి పడేస్తుంది. చూద్దాం ఈరోజు ట్రై చేద్దాం, పెద్దది కొట్టాలి ఎట్లయినా, మీకు మంచి కంటెంట్ ఇవ్వాలి. చలో మనం పిండి కలిపేసి చలో ఫ్రెండ్స్ షికార్ స్టార్ట్ చేసేద్దాం మనం. కొత్తగా వచ్చిన ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు వస్తుంటాయి, Shing videos.
A few moments later.
At రాగానే వేసేసాక వంశీ రవ్వ. వంశీ కొంచెం సిగ్గుపడు,
ఏ గుచ్చుకుంటుందని భయం నాకు అది.
లాగు చూసి ఎట్లయిపోయిందో.
తీతి బ్లడ్ పడుతుంది.
కొత్త ప్లేస్లో రాగానే జరిచేసాడు ఫస్ట్ గోలికి.
ఎంత ఉంటుంది?
ఉంటుంది తీన్ పావు ఉంటుంది.
చలో ఇంకా బాగా తిరుగుతున్నాయి ఫ్రెండ్స్. కొట్టి షికారు చేసేద్దాం, దాని లేట్ చేయొద్దు. ఎండకి కొంచెం రెస్ట్ తీసుకుందాం, ఒక ఒక ఐదారు చేపలు కొట్టి. ఓకే ఫ్రెండ్స్, చూసిరా ఫ్రెండ్స్ ఎట్లా పడుతున్నాయో ఉత్తరప్రదేశ్లో. ఎమ్మటమ్మటే మెరిగా వన్ కేజీ ఉంటుంది సైజ్ మెరియా. చలో చేసేద్దాం షికారు. నాకు కూడా జబ్బు. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసేయండి ఫ్రెండ్స్. మన చేపల షికారు ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేసేయండి. పడుతున్నాం ఎండలో మా తిప్పాలు. ఫస్ట్ ఒక రవ్వ, ఒక మెరిగా, రెండు. ఇంకేం సైజు పడితే చూద్దాం. లైక్ కొట్టి పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే మంచి మంచి వీడియోలు వస్తుంటాయి.
ఎంతసేపు చేస్తావు?
ఉందా? మెరుగా పడింది ఫ్రెండ్స్ మనకి. ఇప్పుడే ఒకటి మిస్ అయింది మనకి, పాంచ్ కేజీ రవ్వ ఎమ్మట మెరుగా కొట్టేసాం. పొట్ట తగిలింది రాట్లే వంశీ. షర్ట్ మిస్ అయింది ఫ్రెండ్స్, రవ్వ మిస్ అయింది రవ్వ. చలో గోలేద్దాం. మూట పడంగానే మనం లైవ్ డైమండ్ కూడా పెడదాం. ఎట్లా పడుతుంది రవ్వ బొచ్చి ఎట్లా పడుతుందో పక్కన డైమండ్ కూడా ఇస్తాం వీడియోలో. చాలా మంది అడుగుతారు ఎట్లా పడుతుంది ఎన్ని బంప్స్ ఆడుతున్నాం. పాంచ్ బంపులు ఆడుతున్నాం, ఐదు బంపులు. లోతు బాగుంది కాబట్టి ఐదు ఆడుతాం, లోతు తక్కువ ఉంటే ఆరు నుంచి ఏడు వరకు వేసుకోవచ్చు లాస్ట్ వరకు.
అడ్డంగా తగిలింది అది. టైట్ పట్టకు మరి.
కొరమట్ట కొరమట్ట కొట్టాం ఫ్రెండ్స్ ఇంటి మీద
తోక పడింది వాళ్ళది.
పోయిందా గట్టి లాంటి
ఏమో లాగేసా మరి.
కొరమట్ట కొరమట్ట గట్టి ఎడదా
అట్లా పోయింది, తోక కొట్టే కొద్ది.
కొరమట్ట సైజు కొట్టాము ఫ్రెండ్స్ చూడండి సింగు మీద
ఎంత ఎంత ఉంటుంది అది?
చాలా పెద్దది. ఆ గాలం ఏడబడిందో అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, సింగుకు కూడా కొరమట్టలు పడుతున్నాయి ఈజీగా.
తల తలకాయ పట్టుకో, తలకాయ పట్టుకో.
ఎంత ఎంత ఉంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తెలిసి టూ కేజెస్ పైన ఉండొచ్చు ఈజీగా. చూడండి అనుకున్నారు కొరమట్టలు కూడా ఇలా సింగులు కొరమట్టలు కూడా పడుతున్నాయి మనకి.
ఆగమాగం చేస్తుంది. వీటికంటే ఇదే పెద్ద బొక్కలు. చలో ఫ్రెండ్స్, నెక్స్ట్ చూసేద్దాం ఏం పడుతుందో. వచ్చే కొట్టేసాం ఫ్రెండ్స్. ఏం సతాయిస్తుంది రా బాబు ఇది. తీన్ పావు బొచ్చ. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏం పడుతుందో చూద్దాం. మన షికార్ అయిపోయింది ఈరోజు. బాగంటే బాగా అయింది. మామూలు మన సింగికి కొరమట్ట పడ్డది మనకి. సింగికి చూసుండరు ఎన్నాడు. సింగి కొరమట్ట పడ్డ మూడు కొండల కాలాలకి. ఇంకా పెద్ద పెద్ద రవ్వ పోయింది ఒక ఐదు కేజీలు, రెండు మూడు బొచ్చలు పోయినాయి. మెరుగలు పడ్డాయి కేజీవి, హాఫ్ కేజీవి. ఒక బొచ్చ పడింది ముప్పై కిలోది. చూపిస్తారా ఏం పడ్డాయో.
Yo soy Pablo Emilio Escobar.
పెట్టినావా? ఇదిగో ఫ్రెండ్స్, ఇవి పడ్డాయి మనకి ఈరోజు. చూసారా?
చచ్చిపోయింది అది.
కొరమట, బొచ్చ, రవ్వలు. ముప్పావు కిలో బొచ్చ, ఒక హాఫ్ కేజీ రవ్వ. ఇగో కేజీ కేజీ మెరుగలు ఉంటాయి ఫ్రెండ్స్. సింగు పడింది ఇది సింగుకి. ఇట్లాంటి మంచి మంచి వీడియోలు వస్తుంటాయి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసేయండి. సింగు వీడియోలు వస్తుంటాయి ముందు ముందు కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.